నీలోనున్న సందేహాలు నష్టము చేయు అహంకారాలు. నీలోనున్న సందేహాలు ఏమేం జ్ఞాన సందేహాలు ఉన్నాయో, సందేహాలు అంటే ఏమి? శంకలు, అనుమానాలు, ఏం జ్ఞాన సందేహాలు ఉన్నాయో అవన్నీ చేస్తున్నాడు సద్గురు. నీ ముందట బోధించి నిన్ను సందేహాలని దూరం చేస్తున్నాడు సద్గురు. సందేహాలని దూరం చేస్తున్నాడు. దూరం చేసి నీ అలా అహంకారాలు కూడా తీసేస్తున్నాడు సద్గురు. మరి అహంకారం వల్లనే జ్ఞానము ప్రాప్తము కాదు. అహంకారం పోతేనే జ్ఞానంకు జాగా ఉంటుంది. అందుకు నాగదాస్ అన్నాడు కదా, అహంకారం విలువంది హరిగానరాడు. అహంకారం నీ ఎప్పటిదాకా నువ్వు దూరం చేయవో అప్పటిదాకా ఆ దేవుడు నీకు దొరికేటోడు కాడు, నీ జ్ఞానం నీకు అంటేది కాదు. అందుకు అహంకారం ముఖ్యమున్నదిరా. ఆము మాము నిజతత్వము కప్పేసి అహంకారం మమకారం ఇవిటితోనే నీ రూపము నీకు తెలకుంటాయి. ఏమి? అహంకారం మమకారం ఇవిటితోనే నీ రూపము అంటే తాను ఎవరో తనను తాను తెలుసుకోకుండా ఇవి రెండు కప్పేసింది దాని మీద. అంటే అగ్గి మీద మిక్క మీద ఎట్లా బూడిది కప్పేస్తుందో, బూడిది కప్పేసినప్పుడు లోపట్టది అది చమ్కీయది కదా. బూడిద ఎప్పుడైతే దూరం అవుతుందో అప్పుడు అలా అగ్గి చంపిస్తుంది. అట్లా మమకారం అహంకారం ఈ రెండు ఆ మన రూపం మీద ఆవరణం ఉన్నది, పొర ఉన్నది. ఆ పొరలు ఎప్పటిదాకా దూరం కావు అప్పటిదాకా మన రూపం మనకు తెలివయ్యేది. మన రూపం మనకు ఎప్పటిదాకా తెలివి కాదో అప్పటిదాకా ఈ అజ్ఞానం పోదు, మూఢనమ్మకాలు పోవు, మన బాధలు పోవు, తిప్పలు పోవు, అన్నీ ఉండేటి ఉంటాయి. పలుకుతున్నాడు గంగదాసుడు, గురుడు బోధ కనుమన్నాడు. గురువు బోధ కను, గురు ఎట్లా చెప్తున్నాడు అట్లా విను, విని ఆ తీరుని ఆచరణ చేయు, గురువు మాటల్ని ఉండు, నీ కష్టం లేదు, నీకు దుఃఖం లేదు, నీ కాలుకు ముళ్ళు గుచ్చేది కాదు. గురువు మాటలలో ఉంటే ఇక గురు చెప్తున్నాడు ఒకటి, నువ్వు ఒకటి చెప్తున్నా అంటే నీ ఆటలు సాగించుకుంటావు, అలా మతలబు లేదు. పలుకుతున్నాడు గంగదాసుడు, గురువుని బోధ కనుమన్నాడు. గురువు మాటలు గట్టిగా నమ్మి గురువు మాటలు గట్టిగా నమ్మాలా, ఆ విధము ఉండాలా. గురువు ఎట్లా చెప్తున్నాడో ఆ విధము ఉండాలా. గురు ఎట్లా చెప్తున్నాడు? దేవుణ్ణి అని ఉన్నాడు, ఎక్కడ పోయే పోయేది అవసరం లేదు, ఎటు తిరగకు, ఎక్కడేం లేదు, నువ్వు ఉన్న జాగాలో అంత ఉన్నది, నీ చేతుల్లోనే ఉన్నది, నువ్వు గట్టిగా ప్రపంచం చేయు, పరమార్థం చేసు, అంతా నీ చేతిలో ఉన్నది. ఒక్కొంది ఆశ పెట్టుకోకు, ఒక్కొంది ఆశ పెట్టుకుంటే అంత నిశ నిరాశ అయిపోతుంది. అందుకు నీ అడుగు మీద నువ్వు కాలు మీద నిలబడు, నువ్వు సొంతం పని చెయ్యు, చేతు చూపియకోళ్ళకు చేత్తో పని చేయి. మన చేతులు చూపిస్తున్నాం మందికి, నా భవిష్యం చూడు, నా పేరు మీద ఎట్లున్నది చూడు, నా పేరు మీద ఎట్లున్నది చూడు, ఆ భవిష్యాలు చూపి అరే అది అది పని చేయదు, చేత్తో పని చేయి.
అవును మహారాజు, ప్రకృతి పురుషుడు అన్న మాట మాట్లాడుతున్నారు. అవును, ప్రకృతి సమాధానం వస్తూనే అనిపించింది. పురుషుడు అంటే ఏమ ఏమర్థమైంది?
ఓ ప్రకృతి అంటే పంచభూతాలు, జడము.
అది అర్థమైంది. పురుషుడు
పురుషుడు అంటే ఆత్మ. పురుషుడు అంటే ఆత్మ, జడము చైతన్యము. జడం అంటే పంచభూతాలు, చైతన్యం అంటే ఆత్మ. ఇప్పుడు పంచభూతాలు ఉన్నాయి, అలా ఆత్మ ఉన్నాయా? ఆత్మ ఉంటే పంచభూతాలకు గుర్తవుతుండే కదా. అరే నాకు ఆకలైంది, అరే నాకు దూపలైంది, వర్షం ఎక్కబడ్డా ఆపాలయ్యా, వర్షం కావాలంటున్నారు, అలా పడాలా, అవి అది గుర్తింపు లేవు. అవిటల్లా ఏం గుర్తు, అది మొద్దులే మొద్దులు కాదు, ఇవి తబ్లా ఉన్నది, అది ఏం చేస్తుంది? అది దాన్ని కొట్టేటోడు జీవుడు ఉంటేనే అవి ఎగుతున్నాయి, జీవుడు లేకుంటే ఎగుతుందా? అది చది ఎగుతుందా? ఈ మైక్ ఉన్నది, అది మైక్ దాని దానికి ఏం పని చేస్తున్నాయి? అందుకు పంచభూతాలు జడము, ఇవన్నిటిని గుర్తు చేసేది చైతన్యం. దానిలో గుర్తింపు లేదు, పంచభూతాలలో గుర్తింపు లేదు, ఈ చైతన్యం వల్లనే గుర్తింపు ఉన్నది. కాబట్టి జడము చైతన్యం అంటున్నారు కొందరు, ప్రకృతి పురుషులని భగవద్గీతలు అంటున్నారు.
ఇవి రెండు అనాది ఉన్నాయి. ఈ జన్మ మరణాలు లేకుండా ఉన్న అనాది కాడికెళ్ళి ఉన్నాయి ఇవి. పంచభూతాలు, ఆత్మ, జడము, చేతనం.
మరి ఆత్మ ఎప్పటి సంది ఉన్నట్టే, మరి ఉన్నట్టే, ఉన్నట్టే కదా.
పంచభూతాలు ఉన్నప్పుడు ఉన్నట్లని కదా. పంచభూతాలు ఉన్నప్పుడు అది ఉన్నట్లని.